ప్రజలు వాక్యమును అంగీకరించిన వారైతే ముందే ఖండిస్తారు. అసలు ఒక మనుషుని కాళ్ళు కడగమని, ఒక మనుషుని కాళ్ళు పట్టుకోమని వాక్యం ఎక్కడ చెప్పట్లే. పేతురు యోహాన్లు సైత్యము కూడా ప్రియులారా, వారు దేవాలయమునకు వెళుతూ ఉన్నప్పుడు వారి పాదాలు మొక్కడానికి వస్తే, అయ్యలారా నేను కూడా మీలాంటి మనుషులమే, ఎందుకు మా కాళ్ళు మొక్కుతున్నారన్నారు. కానీ ఈమె నేనే క్రీస్తును, నా కాళ్ళు కడగండి, నా పాదాలు కడగండి అంటున్నాను. మీకు కావాలంటే ఆ వీడియో ప్లే చేస్తాను, చూడండి.
మీరందరూ వచ్చి నా పాదములు ముట్టి వెళ్ళండి. మధ్యలో నుండి మహిమతో ఈ దినమున ఈ గృహములోనికి వేవేల దేవదూతలతో, కెరూబులు సెరాపులతో మీ సన్నిధికి వచ్చి ఉన్నాను.
Hallelujah. Thank you, Lord.
ఇహాషలామాంది లహాసి యమాంది హషియా హియం హకీరా షింతి మంది సి హల్ హెం.
Thank you, Lord.
ఆకాశ పరిధిని శుద్ధపరచండి.
Speak to heaven and clear in the name of Lord Jesus Christ of Nazareth.
నా దూతలకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను. ఈ దినమున ఈ ఒక్క నా కుమారుడే కాదు, మీరందరూ ఆశీర్వదింపబడుదురు కాక.
Amen. Thank you, Lord. Thank you, Lord. Thank you, Lord. Thank you, Master. Glory, glory, thank you, Lord. Glory to your name.
Thank you, Lord.
భయపడక. ఈ మహిమను మోయడం అంటే మామూలు సంగతి కాదు. అది జ్ఞాపకం ఉంచు.
ఆమె నన్ను వాడను, 7 ఆత్మలు కలిగిన వాడను, 7 నక్షత్రములు కలిగిన వాడను, 7 ఆయుధములు కలిగిన వాడను.
అవునమ్మా.
ఈరోజు పర్వతము మీద నుండి వేవేల దేవదూతలతోనూ నిబంధన మందసము నుండి దిగి వచ్చి ఉన్నాను.
Thank you, Lord. Yes, Lord.
ఈ దినము మీరు మరవకండి, ఇది మరవలేని దినము. మోషేకి ఆజ్ఞ ఇచ్చినట్టు మీ అందరికీ ఆజ్ఞ ఇస్తున్నాను. దీప వింటు అది యాజకులు తినవలెను, కానీ మీ అందరి అపరాధ పరిహారార్థ బలికి బలి అయిన వాడిని నేనే కదా. ఇదిగో బలి అర్పించిన వాడే నీకు అనుగ్రహిస్తున్నారు. ఇది అందరికీ బెవకష బెవకష సీమోను బెవకష, నాకు మీరు ఎంతగానో సేవ చేస్తున్నారు. బెవకష, ఈ దినము కొరకు నీ భార్య నా ఎముకలను అన్నిటినీ సిద్ధపరిచింది. తర్వాత ఆ స్థలంలో రాము కూడా చేస్తున్నాడు. మీకు కృతజ్ఞత. నేను ఏది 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 ఉచితముగా చేసుకోను, దాని యొక్క ఆశీర్వాదము మీకు నేను రిలీజ్ చేస్తాను.
Please, Legend, please.
Please, you've always been with us. There are other people who are desperate.
మా Jyothi, please please.
You've always been with us.
Thank you.
No, is there anybody in your team? Run, please come. Vijay and Sandhya. Is there anybody in your team who are desperate?
మన
Jana, pushpan, tala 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 చూసుకోండి.
తోదా తోదా మీరు వచ్చినందుకు, తోదా తోదా మీరు వచ్చినందుకు,
అలా దూరం నుంచి మళ్ళీ తిరిగి వచ్చారు. చూసుకోండి, తల చూసుకోండి, తల చూసుకోండి.
తోదా తోదా.
Now make this and smaller pieces. Large pieces
మీరందరూ వచ్చి నా పాదములు ముట్టి వెళ్ళండి. మా పోలిక చొప్పున మనుషుల్ని సృష్టించాను, మా ఊపిరినే ఊదాను, మా జ్ఞానమే ఉండాలి. మరి ఈ జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది చెప్పు సురేష్, ఎక్కడి నుంచి వచ్చింది? నేనిచ్చానా? నేనిచ్చానా సీను? నేనిచ్చానా చెప్పు.
No Lord. No Lord.
ఆ జ్ఞానం ఎవరి దగ్గర నుంచి పొందుకున్నారు?
లోకగానం.
ఆమె వచ్చి అబద్ధాలు చెప్పుద్దా సీను నా ముందు? ఇశ్రాయేలు జనాంగము అలాగే చేశారు. భూమి మీద నరమాత్రలు చేయడము చూస్తున్నాను. చాలా తప్పు కాదు, చాలా పాపం చేశారు, చాలా పాపం చేశారు. నా పిల్లలని తప్పు మార్గంలోనికి నడిపిస్తారా? వారిని బాగు చేయడానికి, బాగా చూసుకోవడానికి, వారి అవసరతలు తీర్చడానికి నేను లీడర్ని సిద్ధపరిస్తే వారి అనుభవంతో, వారి జ్ఞానంతో నా పిల్లల్ని పోషిస్తారా? వదులుతానా? తప్పు చేస్తున్నారు, తప్పు చేస్తున్నారు.
నేను నోట్లో నుండి ఏమి చెప్తాను? I'm not a woman, I'm a man.
Yes, Lord.
నేను మీకోసం తగ్గించుకున్నా. దాని మీదనే దృష్టి పెట్టు. నేను చూపించే మార్గం ఉంటుంది చూసావా? వినటానికి చూడటానికి ఇరుకు మార్గంగా ఉంటుంది. అది ఓపెన్ అయ్యిందా ఆ ఆనందము, సంతోషము, సమాధానము ఎంతమందికి పంచుదామా అని ఎదురు చూస్తావు. నేను మిమ్మల్ని సృష్టించినప్పుడు నా మోహము చూసుకుంటే there is no form, no form. Ish ruach ish అగ్ని. 3 సంవత్సరాల క్రితము ఈమె దగ్గరికి వచ్చినప్పుడు కూడా అగ్నితోనే వచ్చినాము. నా చెయ్యి దీప తల మీద పెట్టినప్పుడు ఇంత తల ఉంది. అప్పుడు నేను ఎంత బలవంతున్నా చూసావా? ఎంత నా ఎత్తును కొలవగలుగుతారా?
Yes, Lord.
ఆమెని బయటికి ఇప్పుడు తీసుకురాకూడదు, సరేనా?
మీ చిత్తం ప్రభు.
సరేనా?
Yes, Lord.
Thank you, Lord.
మీరందరూ చూపిస్తే.
గమనించండి, ఎంతకాలం ఇంకా ఇలా మోసపోతారు? వాక్యమునకు విధేయులవ్వండి, వాక్యమును నిలిచి ఉండండి. యోహాను సువార్తలో 8వ అధ్యాయములో చెప్పబడ్డారు 31వ వచనములో ప్రియులారా, యూదులు అనేకులు కూడా వాక్యములో నిలబడలేదంట. యూదులే కానీ వాక్యమునకు విధేయత చూపించలేరు.
అందుకే ఇక నుంచి అయినా ఈ వీడియో చూసిన తర్వాత అయినా మీరు విని వాక్యమునకు విధేయులైతే, వాక్యమును చదివి దాన్ని అంగీకరించి, క్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించి క్రీస్తు కొరకు మీరు జీవించాలని, వాక్యమునే మీరు నమ్మాలి. ప్రియులారా గమనించండి. సేవకునే నమ్మకండి, సంఘాన్ని నమ్మకండి, విశ్వాసాలను నమ్మకండి. ఏ వ్యక్తి కూడా ఈరోజు సరిగ్గా ఉన్నాడని చెప్పడానికి లేదు. కానీ వాక్యము మనకు సరైనది, వాక్యమే మనకు సత్యమైనది. ప్రియులారా, ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెనని మనకు సెలవిస్తుంది. కనుక ఆ దేవుని యొద్ద నుండి వచ్చినటువంటి వాక్యాన్ని మనము అంగీకరించి, ఆ వాక్యమునకు విధేయత చూపించి క్రీస్తు మార్గంలో నడిచి ఆయన పరలోక రాజ్యంలో చేరాలని నేను ఎంతో ఆశపడుతూ ఉన్నాను. మీరందరూ కూడా అలా వాక్యమునకు విధేయులవుతారని నేను నమ్ముచు మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. సెలవు.